రాష్ట్రంలో సంచలనం రేపుతున్న నకిలీ మద్యం తయారీ, రాష్ట్రంలో నకిలీ మద్యం తయారీ, డంపింగ్, అదేవిధంగా విక్రయాలు యథేచ్ఛగా సాగుతున్నాయి. ఇది ఖచ్చితంగా నిర్మూలించాలి. ఖచ్చితంగా నిందితులు బయటికి రావాలంటే, నిష్పక్షపాతంగా విచారణ జరగాలంటే ఇది ఖచ్చితంగా సిబిఐ వారికి అప్పగించాలి. ఎందుకంటే అధికార పార్టీకి సంబంధించిన వారు ఇందులో ఉన్నారు. వారిని ఏ విధంగా అయినా తప్పించాలనే ఉద్దేశం ఉంది కాబట్టి సిఐడికి వెనువెంటనే అప్పగించారు. మిథున్ రెడ్డి గారు ఏదైతే కోరుకొని అమిత్ షా గారికి లేఖ రాశారో ఆ లేఖ పరంగా మీరు దాన్ని సమర్థిస్తూ ఖచ్చితంగా సిబిఐ విచారణ జరిపించండి. ఆ నిందితులు ఎవరనేది తేలుతుంది. ఆ నిందితుల వెనక ఎవరున్నారు, ఎవరు నడిపిస్తున్నారు, ఎవరు అండతో ఈ విధంగా వారు యథేచ్ఛగా విక్రయాలు జరిపిస్తున్నారు అనేది కూడా ఖచ్చితంగా బయటకు వస్తుంది. సిబిఐతో విచారణ చేయించే ధైర్యం ఉందా అంటూ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు ఈరోజు తిరుపతిలో బహిరంగ సవాల్ విసిరారు. మిథున్ రెడ్డి గారు ఏదైతే ఉత్తరం
అగ్రికల్చర్లో ఏ విధంగా ఒక ఫ్యాక్టరీని నిర్మించారు, ఎక్సైజ్ వాళ్ళకి తెలియదా? లేదా పోలీస్ వారికి తెలియదా? ప్రభుత్వానికి తెలియదా? ప్రభుత్వానికి ఇంటెలిజెన్స్ లేదా? అన్నీ ఉండి కూడా ప్రభుత్వం తరఫునే చేస్తా ఉన్నారు. నిన్నటి రోజు కూడా ఆళ్లగడ్డలో బయటపడింది ఒక డంపు. ఇప్పటికే 10-11 డంపులు బయటపడితే ప్రతి 4 బాటిల్లో ఒక బాటిల్ స్పూరియస్ లిక్కర్, అంటే నాలుగో వంతు రాష్ట్ర ఖజానాకు నష్టం కలిగించి వీళ్ళు లాభపడే పరిస్థితి చేస్తూ ఉన్నారు. సిగ్గు లేకుండా ఇది మళ్ళా ఒక సిట్ వేశాడు. సిట్ వేసేదే కాకుండా ఆ సిట్లో సభ్యులంతా కూడా ఆయనకు కావాల్సిన వాళ్ళే వేసుకున్నాడు. ఏకముందే ఆయన సిట్టుకు నిర్దేశించే విధంగా జోగి రమేష్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు కూడా దీంట్లో పాత్ర ఉంది అని చెప్పి చెప్పడం జరిగింది. ఇంత సిగ్గుమాలిన ముఖ్యమంత్రి ఇంత సిగ్గుమాలిన వ్యాఖ్యలు చేయడం చాలా దురదృష్టకరం ఈ రాష్ట్రానికి అతను ముఖ్యమంత్రి కావడం. నేను ఒకటే మనవి చేస్తా ఉన్నా, డిమాండ్ చేస్తా ఉన్నా, నీకు ధైర్యం ఉంటే మొన్న ఏదైతే మిథున్ రెడ్డి అమిత్ షా గారికి లేఖ రాశాడో సిబిఐకి ఇవ్వాల ఈ కేసుని చెప్పి, ఆ విధంగా నువ్వు సిబిఐకి అప్పగించి నీ చిత్తశుద్ధిని చాటుకోవాలి తప్ప నీ దొంగ చాటు వ్యవహారం చేయకూడదని చెప్పి.
ప్రాణాలతో చెలగాటం ఆడకూడదు కాబట్టి, ప్రజల ఆరోగ్యం ముఖ్యం కాబట్టి ఖచ్చితంగా సిబిఐ విచారణ జరిపించి నిందితులు ఎవరు అనేది నిగ్గు తేల్చి వారికి కఠినంగా శిక్షించాలనేది కోరుతున్నారు ప్రజలంతా.